ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మంత్రోపదేశం అంటే ఏమిటి? మంత్రోపదేశాన్ని ఎలా పొందాలి? ఎక్కడ పొందాలి? ఎటువంటి క్రియలు మంత్రోపదేశంలో చేయబడతాయి? మంత్రోపదేశం వల్ల ఉపయోగాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ముందుగా మనము కాలభైరవ గురు సంస్థాన మఠం రాజమండ్రి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 108 మంత్రోపదేశాలను నిర్వహించడం జరిగింది. 109వ మంత్రోపదేశం 2026 ఫిబ్రవరి 1వ తారీఖున మాఘ పూర్ణిమ రోజు ఉంటుంది. ఈ యొక్క మాఘ పూర్ణిమ రోజున జరిగేటటువంటి 109వ మంత్రోపదేశంలో ఎలా పాల్గొనాలో కూడా మీకు నేను తెలియచేస్తాను. ముందుగా మంత్రోపదేశం. మంత్రోపదేశము అంటే మనం ఏదైనా ఒక మంత్రాన్ని గురువు వద్ద నుంచి ప్రత్యక్షంగా శరీర శుద్ధి, ఆత్మశుద్ధి ప్రక్రియల ద్వారా, పంచద్రవ్య ప్రాసన ద్వారా, పంచోపచార పూజ ద్వారా మన యొక్క మహామంత్రాన్ని ఉపదేశంగా పొందడం జరుగుతుంది. ముందుగా ఈ యొక్క మంత్రోపదేశంలో లక్ష్మీ గణపతి మంత్రము ఉపదేశంగా ఇవ్వడం జరుగుతుంది. తదుపరి అదే కార్యక్రమంలో క్షేత్రపాలక కాలభైరవ మంత్రం. అంటే ఇక్కడ మనము ఏ మంత్రాన్నైనా సంపూర్ణంగా సిద్ధి పొందాలన్నా సరే మనము క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం తప్పనిసరిగా ఉపాసించాలి, అనుష్ఠానం చేయాలి. ఎలా అనుష్ఠానం చేయాలి, ఎన్ని మాలలు జపం చేయాలి, ఏ విధంగా హవనం చేయాలి, ఏ విధంగా తర్పణం చేయాలి, ఏ విధంగా శాంతి క్రియలు నిర్వహించాలి, ఏ విధంగా అభిషేకం నిర్వహించాలి అనేటటువంటి సంపూర్ణమైనటువంటి విధి విధానాన్ని ఈ యొక్క మంత్రోపదేశంలో మీ అందరికీ కూడా క్రియాపూర్వకంగా నేర్పడం జరుగుతుంది. అలాగే క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారి మంత్రం తరువాత అమ్మవారికి సంబంధించినటువంటి మహామంత్రం, ముఖ్యంగా దశమహావిద్య అమ్మవార్లు ఒక్కొక్కరికి వారి యొక్క జన్మ నక్షత్రం ప్రకారము ఒక్కొక్క దశమహావిద్య అమ్మవారు ఉంటారు. ఉదాహరణకి అశ్విని, మఖ, మూల నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ధూమావతి అమ్మవారికి సంబంధించినటువంటి వారే ఉంటారు. అలా ఈ యొక్క ధూమావతి అమ్మవారి మంత్రం, ఈ విధంగా లక్ష్మీ గణపతి మంత్రము, క్షేత్రపాలక కాలభైరవ స్వామివారి మంత్రము, ఒక అమ్మవారి మంత్రం, ఇలా మూడు మంత్రములను మీకు శాస్త్రీయంగా గురు పరంపర ద్వారా మీ యొక్క మంత్రోపదేశంలో పాల్గొన్నటువంటి వారికి ఉపదేశంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రాన్ని జీవితాంతం కూడా ప్రతిరోజు జపం చేయాలి. అలా జపం చేయకపోతే ఉపదేశం చేసుకోవడం ఉపయోగము లేదు.
రోజు మేము జపం చేస్తాము, గురువు చెప్పినటువంటి నియమాలను పాటిస్తాము అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఉపదేశంలో పాల్గొనవచ్చు. స్త్రీలు పురుషులు అందరూ కూడా ఈ యొక్క ఉపదేశానికి అర్హులే. ఎవరైనా ఈ యొక్క ఉపదేశంలో పాల్గొనాలి అంటే ముఖ్యంగా 9985551028 నెంబరుకు మీ పేరు, మీ గోత్రము, మీ ఊరు తెలియచేస్తూ ఏ కోరిక కోసం ఈ యొక్క మంత్రోపదేశాన్ని పొందాలనుకుంటున్నారో వివరిస్తూ ఒక 30 సెకండ్లు ఒక సెల్ఫ్ వీడియో ద్వారా పంపించండి. లేకపోతే 28వ తారీఖు ఆదివారం నాడు కాలభైరవ గురు సంస్థాన మఠములో కలిసి మీ యొక్క పూర్తి అనుభవాన్ని తెలియచేసి, వివరంగా మీరు తెలియచేసి ఈ యొక్క మంత్రోపదేశంలో రిజిస్ట్రేషన్ కోడ్ పొందాలి. రిజిస్ట్రేషన్ కోడ్ పొందినటువంటి వారందరికీ కూడా స్వామివారికి సంబంధించినటువంటి ఒక స్వర్ణాకర్షణ భైరవ యంత్రరాజము, ఒక జపమాల, అభిషేకం చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక శివలింగము, ఈ యొక్క మూడు వస్తువులను మీకు రిజిస్ట్రేషన్ కోడ్ పొందినటువంటి వారందరికీ కూడా ఉపదేశం పొందే సమయంలో ఈ యొక్క మూడు దివ్యమైన వస్తువులు కూడా మీ యొక్క గోత్రనామాలతో ప్రత్యేకంగా పూజ చేసినవి ఇవ్వడం జరుగుతుంది. శుభం.